Welcome to Vinod Study Circle. మనకు కేజీబీవీకి సంబంధించిన వేకెన్సీస్ లిస్ట్ అడుగుతున్నారు కదండి, ఎట్లా ఎట్లా చూసుకోవాలని చెప్పేసి దీంట్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అందులో నేను హాల్ టికెట్స్ మిస్ అయిన వాళ్ళు, rank cards మిస్ అయిన వాళ్ళు కూడా సరే, నేను ఈ వీడియోకి సంబంధించిన డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. ఆ డిస్క్రిప్షన్ లింక్ నుంచి మీరు డైరెక్ట్ రిజిస్ట్రేషన్ నెంబర్స్ తోటి హాల్ టికెట్ నెంబర్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ర్యాంక్ కార్డ్స్ కూడా అలాగనే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అవి దీనిలో ఎలా చేసుకున్నామని చెప్పేసి పూర్తి వివరాలు దీనిలో తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఏ డిస్టిక్లో మీకు ఏ సబ్జెక్ట్కి ఎన్ని ర్యాంకులు ఉన్నాయి, ప్రతి డిస్టిక్లో ఒక్కొక్కటి వేకెన్సీస్ అయితే, అంటే ప్రతి మండలంలో ఒక్కొక్క వేకెన్సీ ఉంటాయి. అంటే ఆల్మోస్ట్ ఇరవై నుంచి ఇరవై ఐదు ప్రతి డిస్టిక్లో వేకెన్సీస్ ఉన్నాయి. సబ్జెక్ట్ వైజ్ ఒక్కొక్క సబ్జెక్ట్ ఉంది, దాన్ని బట్టి తెలుసుకుందాం. మన ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసుకుంటే మీకు చాలామంది సార్ ఎక్కువ వస్తాయండి. నేను ప్రతి ఇన్ఫర్మేషన్ మీరు మీకు ఏదన్నా కూడా సరే డౌట్స్ ఉంటే కామెంట్స్లో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, దానికి నేను రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మొదటగా చూసుకున్నట్టయితే ఇక్కడ క్లియర్ అని చెప్పేసి ఇక్కడ ఉంది కదండి. ఇక్కడ మనకు లిస్ట్ ఆఫ్ వేకెన్సీస్ ఉందండి. ఇక్కడ చూడండి ఒక్కసారి, ఇక్కడ లిస్ట్ ఇక్కడ ఉంది, లిస్ట్ ఆఫ్ వేకెన్సీస్ అని ఉంది కదా. ఇక్కడ క్లిక్ చేస్తే మనకు ఇక్కడ వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకు సెలెక్ట్ మీ డిస్టిక్ ఏదైతే అదండి, ముప్పై మూడు జిల్లాలకు సంబంధించిన ఇక్కడ ముప్పై మూడు జిల్లాలు ఉంటాయి. ముప్పై మూడు జిల్లాలో ఏదైనా చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ చూద్దాం అనుకోండి. హైదరాబాద్ క్లిక్ చేసాం. ఇక్కడ దీనిలో వచ్చేసి మండలాన్ని అడుగుతుంది, ఆల్ అని కొట్టండి. ఇక్కడ ఉన్న మండలాలు ఏదైతే అన్ని మండలాలు ఉంటాయి. ఇక్కడ ఆల్ అని మండలాలు ఆల్ కొట్టేసేయండి. కొట్టేసి ఇక్కడ స్కూల్ అడుగుతుందండి. స్కూల్ అడిగితే మనకి ఇక్కడ స్కూల్స్ కూడా ఆల్ అని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ ఆల్మోస్ట్ కేటగిరీ పోస్ట్ మాస్టర్, తర్వాత కూడా మీడియం ఆల్ అని చెప్పేసి ఇక్కడ ఆల్ అని అక్కడ ఇక్కడ కూడా అన్ని ఇక్కడ కూడా ఆల్ అని పెట్టండి. అన్ని అన్ని కేటగిరీలకు సంబంధించిన వేకెన్సీస్ చూపిస్తాను అనమాట ఒకటేసారి మనకు ఆల్ అని పెట్టేసినాం అనుకో. ఇక్కడ సబ్మిట్ కొట్టండి. సబ్మిట్ కొట్టంగానే నో డౌట్ అవైలబుల్ వస్తుంది, వేకెన్సీస్ లేవు కాబట్టి. ఎందుకంటే హైదరాబాద్ మేడ్చల్ డిస్టిక్లో ఒకటి తప్ప మిగతా డిస్టిక్లో ఉన్న చెప్పేసి చెప్పారు. ఇక్కడ మనం ఇంకోటి చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ తర్వాత కొన్ని దీంట్లో వచ్చేసి మనకు ఇది ఆదిలాబాద్ చూద్దాం. ఆదిలాబాద్ చూస్తే ఆదిలాబాద్లో అన్ని మండలాలు అన్ని పెట్టేసాను. ఇక్కడ క్లిక్ అని కొట్టేసిన ఆల్ అని పెట్టేస్తే వస్తుందో లేదో దీంట్లో చూస్తే తెలుస్తుంది. ఇలా ఇలా వస్తుందండి మనకు ఆల్ అని చెప్పేసి ఉన్నాయి కదా. ఇక్కడ ఇక్కడ మనకు వేకెన్సీస్ ఇక్కడ లిస్ట్ చూపిస్తుంది చూడండి, నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఒకటొకటి ఉంది. ఇక్కడ పీజీటీ నర్సింగ్లో రెండు వేకెన్సీస్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మొత్తం నలభై ఐదు రికార్డ్స్లో మనకు థర్టీన్ చూపిస్తుంది. ఇక్కడ సెకండ్ సెకండ్ క్లిక్ చేసినాం అనుకోండి, ఇలా మళ్ళీ ఒకటొకటి ఏఎన్ఎం, కేజీబీ, పీటీ ఇవన్నీ ఉన్నాయి. తర్వాత కొన్ని ఇక్కడ ఇంకోటి క్లిక్ చేస్తే ఇక్కడ అన్ని మళ్ళీ మళ్ళీ పీఈటీ నర్సింగ్ కేజీబీలో ఎస్ఎస్ఏ సంబంధించి ఇచ్చోడ, ఇక్కడ ఇవన్నీ సంబంధించిన ఉన్న శ్రీకొండ, ఇవన్నీ సిరికొండ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ తర్వాత కొన్ని ఇక్కడ కూడా చూడండి, ఇంకో లాస్ట్ దాంట్లో మనకు నలభై ఐదు నలభై ఐదుకు సంబంధించిన దాంట్లో వేకెన్సీస్ చూపిస్తున్నవి. ఆ వేకెన్సీస్ని బట్టి మనకు ఎక్కడెక్కడ అవసరం ఉందన్నట్టు దాన్ని క్యాండిడేట్స్ని ఇస్తారు. ఇంకోటి, సార్ నాకు టెన్త్ ర్యాంక్ వచ్చింది, ట్వెల్త్ ర్యాంక్ వచ్చిందని చెప్పేసి చెప్తున్నారు. సార్ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేదంటే మన వీడియోని పూర్తి వరకు చివరి వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే అండి, last time one is to three verification పోయారు అనుకోండి సార్, వెనక్కి పోయారు అనుకోండి, when one is to three verification పోయినప్పటికీ మీ మీ దాంట్లో మీకు వేకెంట్ ఉంటే ఆ వన్ is to త్రీలో ఒకరు పోతే మిగతా రిమైనింగ్ ఉండరు, దాంట్లో మెరిట్ ప్రకారం వాళ్ళని పిలుస్తారు. ఒకవేళ లేదు sir last time one is to three పోయినా నాకు ఈసారి వస్తుందని అంటే మీ కేటగిరీలో మళ్ళీ వేకెన్సీ ఉండాలి రోస్టర్లు అంటే అప్పుడు మిమ్మల్ని మీకు ఛాన్స్ ఉంటుంది. లేకపోతే టెన్త్ ర్యాంక్ ఉన్న వాళ్ళు ఉంటారు, కేటగిరీ బీలోనో ఏలోనో సీలోనో ఉందనుకోండి, వాళ్ళకి వేకెంట్ ఉందనుకోండి, వాళ్ళని పిలుస్తారు. వాళ్ళ దాంట్లో కూడా ముగ్గురు పిలుస్తారు, వన్ is త్రీకి పిలుచుకొని రోస్టర్ ప్రకారం జాబ్స్ ఇస్తారండి మెరిట్లో ఉన్నప్పుడు. సో ఇక్కడ ఏంటంటే మనకి ఇచ్చిన ఇప్పుడు ఏదైతే ఎగ్జామ్ ఉంది సార్, ఎగ్జామ్ లేకుండా ఇప్పుడు ఎట్లా పెడతారు సార్ అంటే అప్పుడే ఎగ్జామ్స్లో ఆల్రెడీ నోటిఫికేషన్ మెన్షన్ చేసినానండి. మనకు ఉన్నటువంటి స్కోర్ కార్డ్ ఏదైతే ఉందో అది టూ ఇయర్స్ వరకు వ్యాలిడిటీ ఉంటుంది. ఇప్పుడు వన్ ఇయర్ అయిపోయింది, ఇంకా నెక్స్ట్ ఇయర్ మనకు ఆగస్ట్ వరకు మనకు ఛాన్స్ ఉంది. ఆగస్ట్ వరకు వన్ ఇయర్, ఇంకా వన్ ఇయర్ ఉంది. వన్ ఇయర్ వరకు ఏ వేకెన్సీలు అయినా మనల్ని మెరిట్ ప్రకారం మనల్ని పిలిచి ఫిల్ చేసుకుంటారు. సో కాంట్రాక్ట్ బేసిక్ అయినా కూడా సరే మనల్ని జాబ్లో నుంచి తీసేయరండి, మంచి చేసుకోవచ్చు. గవర్నమెంట్ సంబంధించిన ఏవైతే ఉన్నాయో పిఆర్సీలు ఏవి అన్నీ వస్తాయి, దాంట్లో ఎటువంటి డౌట్స్ అయితే లేవు, అన్నీ అన్నింటికి సంబంధించేవి ఉంటాయి. దీంట్లో బట్టి మనము ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మనకు ఏంది ఛాన్సెస్ ఏమున్నామని చెప్పి ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. దీంట్లో మనకి ఇంకొకటి మనకి మిత్రులారా మనకి ఏంటంటే దీనికి సంబంధించినది ఇక్కడ చూడండి, నేను దీంట్లో లింక్ పెడతాను సార్. ఇక్కడ చూడండి కేజీబీ హాల్ టికెట్స్ అని డౌన్లోడ్ కొట్టండి, ఇట్లా వస్తుంది. ఇక్కడ సెకండ్ దాని మీద క్లిక్ చేయండి, డౌన్లోడ్ హాల్ టికెట్ చేసేస్తాను. ఇట్లా registration number date of birth కొడితే వస్తుంది. దాంట్లో మీరు ఇంకోటి సార్ మాకు రిజిస్ట్రేషన్ నెంబర్ ఎలా అంటే మీ దగ్గర అప్లికేషన్ ఉంటుందండి, అప్లికేషన్ చూస్తే అప్లికేషన్లో మీరు క్లిక్ చేసుకొని చూసుకోవచ్చు, ఓకేనా. నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ చూడండి ర్యాంక్ కార్డ్స్, ర్యాంక్ కార్డ్స్ కూడా సంబంధించిన డైరెక్ట్ ఇక్కడ డౌన్లోడ్ ర్యాంక్ కార్డ్స్ అని ఉంది. ఇలా ఇలా చూసుకుంటే మనకు ఇది వచ్చేస్తుంది. ఈ దాన్ని బట్టి మీరు ర్యాంక్ కార్డ్ని చూసుకొని డౌన్లోడ్ చేసుకోండి. అప్లికేషన్ అప్లికేషన్ అన్న అట్లీస్ట్ ఉంటుందండి, మీ దగ్గర అప్లికేషన్ అని ఉండాలి. అప్లికేషన్ ఉంటే ర్యాంక్ కార్డ్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ దానికి రెండు సంబంధించిన లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఆ డిస్క్రిప్షన్ త్రూ నుంచి మీరు లింక్ని డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఏంటంటే ర్యాంక్ కార్డులు పెట్టుకోవచ్చు, మీరు డౌన్లోడ్ చేసుకొని అవి ఇప్పుడు కన్నా కానీ ఉంచుకోండి, మళ్ళీ తర్వాత తీసేయడానికి ఇబ్బంది ఉంటుంది మన వీడియోని. అందుకే చెప్తున్నానండి, వీడియోని ఎక్కువ మంది మీరు లైక్ చేసి చాలామందికి స్ప్రెడ్ అవుతుంది, లైక్ చేసుకోండి. మీరు ఇంకోటి దీనికి సంబంధించిన డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చిన కదా, దానిలో డౌన్లోడ్ చేసుకొని కనీసం ఎప్పుడైనా కానీ సరే జాగ్రత్త పెట్టుకోండి. ఇంకొకటి మీకు ఏదైతే మీరు అప్లికేషన్లో ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్ ఉందో అదే వర్కింగ్ నెంబర్ని ఫోన్పే నెంబర్ని ఆ నెంబర్ని ఫోన్ నెంబర్ పెట్టుకోండి. ఒకవేళ దానికి రీఛార్జ్ అయిపోతే కూడా ఇమీడియట్గా రీఛార్జ్ చేసుకోండి, మీకు కంపల్సరీ మెసేజ్లు అయితే వస్తాయి, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. డీటెయిల్స్ మీకు వెరిఫికే మీకు మెసేజ్ వచ్చినప్పుడు ఇమీడియట్గా మీరు వెరిఫికేషన్ పోవాల్సి ఉంటుంది. మీరు టాప్లో ఉంటే మీకు ఛాన్సెస్ ఉంటుంది. Thank you so much for everyone. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెట్లాంటి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఉంటే నేను ఎట్టి పరిస్థితుల్లో మీ అందరికీ తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సో ఇది thank you అండి.